హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు తెల్లారైతే నేను మార్నింగ్ మార్నింగ్ లేవగానే మా మేడ మీదకి ఎక్కేసరికి మా ఇంటి ముందు ఈ చెట్టు ఉంటుందండి, కొబ్బరి చెట్టు. సో ఈ కొబ్బరి చెట్టుకి చాలా గూళ్ళండి, ఇట్లా ఉల్లి పిచ్చుకలు అంటారు. సో మన పల్లెటూరు సైడ్ అయితే, మీ ఊరు సైడ్ ఏమని పిలుస్తారో కొంచెం చెప్పండి కింద కామెంట్ చేసి. ఉల్లి పిచ్చుకలనే కాదు, మనం చదువుకుంటే మాత్రం గిజిగాడు అంటారు. నాకు తెలిసినంతవరకు దీన్ని గిజిగాడు అని పిలుస్తారు. సో ఈ పక్షికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, రోజు దీన్ని చూసిన అంత చిన్న పక్షి అయినా ఎంత అందంగా గూడు కడుతుందండి. కీస్ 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 మార్నింగ్ ఈవినింగ్ చాలా బాగా అసలు అరుస్తూనే ఉంటాయండి, అరుస్తూ ఆడుతూ ఉంటాయి. ఆ గూళ్ళు ఎలా అల్లుతున్నాయి అసలు భలే విచిత్రంగా ఉంటుందండి. అంత చిన్న పక్షికి అంత అసలు ఎలా అండి అసలు, నేను అదే ఆశ్చర్యంగా చూస్తున్నా చెట్టు చుట్టూ ప్రతిసారి ఆ పక్షి ఎక్కడికి వెళ్తుంది, ఎలా తెస్తుంది ఏంటని అబ్జర్వేషన్ అయితే చేస్తాను. రోజు మార్నింగ్ ఈవినింగ్ చూస్తూనే ఉంటున్నా చెట్టు వైపు. ఎందుకు మరి నాకైతే చెట్టు ఆ పక్షి గూళ్ళు అంటే చాలా ఇష్టం అండి. అవి ఎప్పుడంటే వర్షాకాలమే వస్తాయి, గుడ్లు పెడతాయి. ఎందుకంటే ఈ సీజన్లోనే కదా అవి గుడ్లు పెడతాయి. సో అందుకే చూస్తాను. పక్షులు అయితే మాత్రం వస్తాయండి, ప్రతి వర్షాకాలము వస్తాయి. ఈ చెట్టుకి అనేది గూళ్ళు పెడతాయి అన్నమాట. సో ఈ చెట్టు దగ్గర ప్రతి సంవత్సరం గూళ్ళు ఉంటాయండి ఇగో ఇలాగా. సో గూళ్ళు అయితే పెడతాయండి, చాలా బాగుంటాయండి చూడడానికి అయితే. అవి మార్నింగ్ మార్నింగ్ అరిసరికి చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి, కీస్ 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 అనుకొని. సో చాలా బాగా అరుస్తాయి. చూడండి ఆ పక్షి అక్కడ ఒక గూడు అల్లుతుంది, చిన్న పక్షి బయటికి వెళ్తుంది ఎగురుకుంటూ, చిన్న గడ్డి పరక లాంటిది తెస్తుంది దాని మూతోనే. చాలా అసలు ఎంత తెలివిగా అల్లుతుందంటే చూడండి, అబ్జర్వేషన్ చేయండి ఎంత బాగుందో అసలు. ఇంత చిన్న పక్షికి ఇంత తెలివి ఎలా అసలు, భగవంతుడి సృష్టి అంటే ఇదేనేమోనండి. ఇలాంటివి చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది మనసుకి. వాటిని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అండి ఒక గంట. వాటిని చూస్తే టైం తెలియదు అనమాట. ఎప్పుడైనా మీరు మీ చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని అబ్జర్వేషన్ చేయండి, మనసుకు హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే ప్రకృతికి ఆ శక్తి ఉంటుందండి. మనం ఎటువంటి బాధలోనున్నా వాటిని చూస్తూ ఒక క్షణం మర్చిపోతాం అనమాట. ఇలాంటి పక్షిని చూస్తే చాలా నేర్చుకోవచ్చండి. అంత చిన్న పక్షి అయినా అంత పెద్ద పని ఎలా చేస్తుంది, అంత అందంగా గూడు ఎలా కట్టుకుంటుందని దీన్ని చూసి చాలా నేర్చుకోవాలండి మనుషులకు మనము. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.